Hi friends, welcome to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఎండు నెత్తళ్ళు టమాటా అండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఎండు నెత్తల్ని ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ మీడియం సైజు ఉల్లిపాయలు నాలుగు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నానండి. ఇక్కడ నీట్గా కడిగేసుకున్న ఎండు నెత్తల్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. బాగా ఎర్రగా ఫ్రై చేస్తే నీసు వాసన లేకుండా బాగుంటుందన్నమాట. ఇలా ఎర్రగా వేయించుకున్న నెత్తల్ని తీసి బౌల్లో వేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలండి. అదే ఆయిల్లో మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి కదా, వాటిని వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లోనే బాగా మగ్గించాలండి ఉల్లిపాయల్ని. కొంచెం ఉప్పు కూడా వేసుకుని మూత పెట్టుకుంటే ఎర్రగా వేగుతాయి. ఈలోపు నేను పచ్చిమిరపకాయలు టమాటీలు కోసుకుంటున్నాను. నా దగ్గర ఉల్లికాడలు ఉన్నాయండి, వాటిని కూడా ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని అందులో వేస్తానన్నమాట. వేస్తే బాగుంటుంది, కావాలంటే మీరు ఉంటే వేయొచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు చూసారా, కొంచెం ఉల్లిపాయ మగ్గింది కదా, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ముందుగా కోసాము కదా పచ్చిమిరపకాయలు, ఉల్లికాడలు, ఇంకా కరివేపాకు కూడా వేసి మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు టమాటీలని ఒక నాలుగు తీసుకున్నానండి. అందులో చిన్న దాల్చిన చెక్క కూడా వేసి దాన్ని పేస్ట్ చేశాను. ఈ టమాటా పేస్ట్ని కూడా వేసుకుని కొంచెం కలిపిన తర్వాత త్వరగానే వేగిపోతుంది కదా టమాటీ పేస్ట్. ఇంకా అందులో కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు కూడా వేసుకుని కలుపుకొని కొంచెం నూనె పైకి తేలిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక టమాటాని పెద్ద పెద్ద ముక్కలుగా చేసి వేసుకుంటున్నాను. తింటున్నప్పుడు ఆ టమాటాల టేస్ట్ మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుని వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఎండునెత్తల్ని కూడా వేసుకొని ఒక ఫైవ్ టు ఫైవ్ మినిట్స్ మరిగించుకుంటే, కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు మరిగించుకుంటే టేస్టీ అయిన నెత్తళ్ళు టమాటా కర్రీ రెడీ అయిపోద్దండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అంతేనండి, టేస్టీ అయిన కర్రీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching. Bye bye.